హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel Venkateswara Handlooms Chirala. మన షాపు చీరాల జాండ్రపేట, ఇక్కడ హస్తినాపురం దగ్గర పాత చీరాల గేట్ దగ్గర అయితే ఉంటుందండి. మన షాపులో మంగళగిరి పట్టు, డ్రెస్ మెటీరియల్స్, లెహంగాస్, చీరలు, లంగావోని స్టైల్ చీరలు, అజ్రక్ ప్రింట్లు, బాందినీలు, షిబోరీలు, ఇంకా డిజిటల్ ప్రింట్ దుప్పటాలు, చీరలు ఇవన్నీ మన దగ్గర ఉంటాయండి. మనమే తయారీదారులము. మన దగ్గర నుంచి షాపులకి వెళ్తాయి, హోల్సేల్ ప్రైస్ లో వస్తాయి. ఎవరైనా ఇంటి దగ్గర ఉండి అమ్ముకోవాలన్నా కానీ, షాపులకైనా కానీ, రీసేల్ చేసుకునే వాళ్ళకి కూడా ఇప్పుడు మేము ఫొటోస్ అన్ని తీస్తున్నాము. గ్రూప్స్ కూడా ఉన్నాయి. గ్రూప్ రీసెంట్ గానే క్రియేట్ చేసాం. అందరికీ ఈజీగా బై అండ్ సెల్ ఆప్షన్ చాలా ఈజీగా ఉంటుందండి, తక్కువ ధరల్లోనే. ఓకే, మెయిన్ వీడియోలో వచ్చేసరికి ఈ రోజు కట్ వర్క్ శారీస్ చూపిస్తున్నానండి. ఇప్పుడు ఫస్ట్ మోడల్ ఇవి వచ్చేసి కట్ వర్క్ శారీస్. ఇంతకు ముందు ఆల్రెడీ పెట్టాను, అవి అయిపోయాయి. సారీ కొత్త కలర్స్, కొత్త ప్రింట్లు వచ్చినాయి. గ్రీన్ కి రెడ్ పళ్ళు అండి, రెడ్ పళ్ళు, ఇలా సిల్వర్ జరీ లైన్స్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా సిల్వర్ జరీ లైన్స్ వస్తుంది. శారీ మొత్తం రన్నింగ్ మొత్తం ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే వాళ్ళు కట్ వర్క్ చేయడానికి నలిపి, మేము ఇక్కడ వీడియోలకి నలిపి. సో ఇది శారీ అవుట్లుక్ అంతా సిల్వర్ జరీ లైన్స్ వస్తాయి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా మనం ఎంబ్రాయిడరీ వర్క్ చేయించాము దీనికి. మన దగ్గర పువ్వులకి చాలా పెద్ద పెద్ద, మీరు బయట ఎక్కడైనా చూసినట్టయితే చిన్న చిన్న, ఇందులో ముప్పాతికి కూడా రాదు, పావు వస్తుందేమో, ఇందులో పావు వస్తుంది. మనకి చూడండి పెద్ద పెద్ద పువ్వులు బోత్ హ్యాండ్స్ మీద వస్తుంది, అలాగే బ్యాక్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. వీటిలో కలర్స్ చూపిస్తాను ఇప్పుడు. ఆరెంజ్. మన దగ్గర ఫ్లవర్స్ ఈ వర్క్ చూసినట్టయితే చాలా పెద్ద పువ్వులు ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయండి. అసలు చాలా ఇంత పువ్వు పెద్దగానే ఉంటది, ఇంతకు మించి కూడా చిన్న చిన్నవి కాదు, పెద్ద పువ్వులు. ఇప్పుడు కొంతమంది లంగా ఓణీలు, లెహంగాలు, చీరలు, ఇంకా వేరే రకంలో కూడా చీరలు తీసుకుంటున్నారు. వాటి మీద ఇలా డిజైన్ వేయాలన్నా కానీ మేము వేయించిస్తాము మీకు. ఇప్పుడు ఇవి కట్ వర్క్ శారీస్ అని ట్రెండ్ అవుతుంది. శారీ కట్ వర్క్ చేసి బ్లౌజ్ కి మన దగ్గర బార్డర్ ఉన్న శారీస్ కూడా మీరు తీసుకొని వాటి బ్లౌజ్ కి ఇలా చేయించమన్నా కానీ మేము చేసిస్తాము. ఫ్లవర్స్ చూడండి, ఫ్లవర్స్ వాటి కలర్ కాంబినేషన్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రైస్ ఒక్కటే తక్కువ కాదు, క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తున్నాము.
టమాటా రెడ్ కి బ్లూ కలర్ చిలకలు వచ్చి చాలా బాగుంది. సిమెంట్ ఒక్కొక్క కలరు 2 2 కాంబినేషన్స్ లో ఉంది. బేబీ పింక్ గ్రీన్, సిమెంట్ కి రెడ్. ఈ సిమెంట్లు రెండు వచ్చినాయి, బట్ ఫ్లవర్స్ మారినాయి. ఎల్లోకి కల్నాథ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. వీటి కాస్ట్ వచ్చేసి 2200 ఫ్రీ షిప్పింగ్ అండి, ఫిక్స్డ్ ప్రైసెస్. ఎవరైతే హోల్సేల్ గా కావాలి అనుకుంటున్నారో వాళ్ళకి తీసుకునే క్వాంటిటీని బట్టి ప్రైస్ అయితే తగ్గుతుందండి. 1, 2 తీసుకునే వాళ్ళు బార్గెయిన్ చేయొద్దు. బేబీ పింక్ కి green, ever green combination, pink green అంటే. బ్లూకి రెడ్. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్, చాలా బోలెడు వచ్చినాయి. ప్రతిసారి నేను ఎప్పుడు చూపించినా కొన్నే చూపిస్తాను, ఏదో మాటలు చెప్పి మేనేజ్ చేసేదాన్ని. తక్కువే వచ్చినాయి కలర్స్, ఇవే ఉన్నాయి అని. ఇప్పుడు మాత్రం మీకే ఫస్ట్ చూపిస్తున్నాను. ఎవరైనా ఆర్డర్ చేయాలి అనుకుంటే త్వరగా బుక్ చేసేసుకోండి, మళ్ళీ అయిపోయాక లేవు లేవు అని అనద్దు. చాలా మందికి ఇంత మొన్న శ్రావణ మాసం బిజీ అయ్యి ఉండి కూడా చాలా మందికి రిప్లై ఇవ్వలేదు. మీరే కొంచెం ఏమనుకోకుండా మళ్ళీ మళ్ళీ మెసేజ్లు చేయండి, మాకు గుర్తుండవు. చాలా మంది మెసేజ్లు చేస్తారు, గుర్తుండవు. కొంతమందికి రిప్లైలు ఇస్తున్నాం, వీలైనవి ఫోటోలు పెడుతున్నాం, కొంతమందికి పెట్టలేదు. కామెంట్స్ కూడా పెడుతున్నారు రిప్లై ఇవ్వట్లేదు అని. ఒకసారి మళ్ళీ మీరే మీరే మెసేజ్ చేయండి, మాకు అంతమందిట్లో గుర్తుండదు. ఎవరికైతే మేము రెస్పాండ్ అవ్వలేదో, వాళ్ళు అడిగిన మేము అడిగిన ఇవ్వలేదో, వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదో మళ్ళీ మెసేజ్ పెట్టండి. సో ఇవైతే ఇవి ఉన్నాయండి. ఇంకా ఇది కూడా చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా ఉన్నాయి బేబీ పింక్ లోనే 3-4 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. డిజైన్స్ కానీ బ్లౌజ్కి వచ్చే డిజైన్ కానీ మీకు ఎవరికైనా కావాలి అంటే త్వరగా బుక్ చేసేసుకోండి. అయిపోయాక రిప్లై ఇవ్వట్లేదు, ఏమి లేవంటున్నారు అని అనొద్దు, ఉన్నప్పుడే బుక్ చేసేసుకోండి. ఇది డిజైన్ మీకు ఏమన్నా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పంపించేయండి.
సో ఇవి వచ్చేసి మంగళగిరి పట్టులోనే ఇంకో మోడల్ అండి. శారీ అంతా ఇలా లైన్స్ వస్తుంది. పళ్ళు కూడా లైన్స్ పళ్ళు నిలువుగా వస్తాయి. దాని మధ్య జరీ లైన్స్ కూడా అడ్డంగా వస్తాయి. బోర్డర్ వచ్చేసి ఇక్కత్తు పోచంపల్లి బోర్డర్ వస్తుంది. ఒక సిల్వర్ జరీ బోర్డర్ వచ్చి దాని మీద ఇక్కత్తు వస్తుంది. శారీ అంతా ఇలా లైన్స్ ఉంటాయండి, నిలువుగా అడ్డంగా.
ఇది బ్లౌజ్ విడిగా కట్ చేశారు. బ్లౌజ్కి కూడా లైన్స్ ఉంటాయి. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్. పళ్ళుకి లైన్స్ వచ్చినాయి, సేమ్ ఆ లైన్స్తోనే ఇది గ్రీన్ కలర్. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇవి ఈ మధ్యకాలంలో తీయలేదు, చాలా రోజులైంది తీసి. చాలా చాలా రేర్ కలర్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. గ్రీన్కి స్కై బ్లూ, కనకాంబరము. ఇది నా ఫేవరెట్ కలర్. వైట్కి ఆరెంజ్, అది కొంచెం కనకాంబరంలా కనిపిస్తున్నా కానీ ఆరెంజ్ కలర్ విడిగా చూస్తే మాత్రం ఎక్సలెంట్ ఉంది. వీటన్నిటిలో నాకు అదే నచ్చింది చాలా బాగా. తర్వాత లావెండర్కి రెడ్, చాక్లెట్ గ్రీన్, సిమెంట్కి వైట్. ఇది ఈ కాంబినేషన్ ఏంటో బాగుందని చెప్పాలో బాగోలేదని చెప్పాలో, నేనైతే కొత్తగా చూస్తున్నాను. అలాంటి కాంబినేషన్ ఎప్పుడు చూడలేదు నేను, కానీ చూడ్డానికి బాగుంది. సిమెంట్ వైట్ డ్రెస్ కాంబినేషన్స్లో వచ్చాయి కానీ వైట్ బ్లౌజ్ ఎప్పుడూ రాలేదు. మరి ఇదే కొత్తగా. చాక్లెట్కి రెడ్. ఇవన్నీ మనకు వచ్చేసి 1800 ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. ఎవరైనా హోల్సేల్గా తీసుకున్న రీసెల్లర్స్కి తగ్గుతుంది. ఇప్పుడు ఫొటోస్ కూడా పెడుతున్నాము. ఆన్లైన్లో గ్రూప్ ఉంది, ఫొటోస్ ఫార్వర్డ్ చేస్తున్నాము. రెగ్యులర్గా అప్డేట్ చేయకపోయినా కానీ చిన్నగా చూస్తున్నాం మా వల్ల అయినంత వరకు. మీకు ఎవరికైనా ఇందులో వీడియోస్ నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. ఎవరికైతే మేము రెస్పాండ్ అవ్వలేకపోయామో అవ్వలేదో వాళ్ళు మళ్ళీ మెసేజ్ చేయండి. ఇది పెళ్ళి సీజన్గా అందరు ఫోటోలు పెట్టమని అది ఇది అని అడుగుతున్నారు. కానీ కొంచెం మాకు బిజీ ఉండడం వల్ల మేము మీరు అడిగింది అడిగినట్టు అమలు చేయలేకపోతున్నాము. నాకు మీరు ఇప్పుడు ఇలా వీడియోస్ అప్డేట్ ఇస్తున్నాం కదా, అందులోది టిక్ చేసి ఇది కావాలి అంటే మాకు ఎక్కువ త్వరగా ఈజీ అయిపోతుంది. ఒక మోడల్లో ఎన్ని కలర్స్ ఉంటాయి అవన్నీ చూపించాలంటే టైం పడుతుంది. ఇది ఇంకో మోడలు మంగళగిరి పట్టులోనే. దీనికి అసలు నాకు ఎన్ని డిఎమ్స్ వచ్చాయంటే కలర్స్ పెట్టండి కలర్స్ పెట్టండి అని. కానీ ఇంతకుముందు నేను అన్ని మంచి పిస్టల్ షేడ్స్, లైట్ కలర్స్, చాలా మంచి కలర్స్ తీసాను. ఇప్పుడు అవన్నీ ఒక్కటి కూడా లేదు, అయిపోయినాయి. ఇప్పుడు కొత్తగా వచ్చిన స్టాక్ ఆ కలర్స్ ఈ కలర్స్ మీరు చూసుకుంటే అసలు అది మొత్తం కంప్లీట్గా కొత్త కలర్ కాంబినేషన్స్, ఇవి మొత్తం కొత్త కలర్ కాంబినేషన్స్. ఇప్పుడు ఈసారి వచ్చినాయి అన్నీ డార్క్ కలర్స్, డార్క్ షేడ్స్లో వచ్చినాయి. కొన్ని 1-2 లైట్ కలర్స్ ఉన్నాయి. ఇది మీకు తెలిసింది, శారీ అంతా సిల్వర్ జరీ లైన్స్ వస్తాయి అడ్డంగా నిలువుగా లైన్స్ పళ్ళు. మంగళగిరి పట్టులో మోస్ట్లీ లైన్స్ పళ్ళు ఇలానే ఉంటుంది. బార్డర్ వచ్చేసి ఇది. ఈ శారీకి బార్డరే హైలైట్ అండి.
అసలు అప్పుడు నేను అంతకుముందు చేసిన వాటిలో white, sky blue, light colours చాలా బాగున్నాయి. దానికి చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. ఇవి ఇక్కడ డార్క్ కలర్స్ అవ్వడం వల్ల అంత అందంగా కనిపించలేదేమో కంపేర్ చేసుకుంటే. కానీ ఈ శారీస్కి మాత్రం బోర్డరే హైలైట్. చాలా అంటే చాలా బాగున్నాయి. పైన బోర్డర్ వచ్చేసి ఇలా చిన్నగా వస్తుంది. కింద ఈ రెండు బోర్డర్ల మధ్యలో ఇలా హారిజంటల్గా సిల్వర్ జరీ లైన్స్ వస్తాయి. మొత్తం జరీ వీవింగ్లో మన మంగళగిరి పట్టు మీద. వీటిలో కూడా ఈసారి కూడా చాలా మంచి కలర్స్ వచ్చినాయి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్, చాక్లెట్ పళ్ళు బ్లౌజ్లో ఎక్కువ వచ్చినాయి. స్కై బ్లూకి చాక్లెట్ పళ్ళు బ్లౌజ్. ఇవి ఇంతకుముందు శ్రావణ మాసంలో సేమ్, ఇవి కూడా శ్రావణ మాసంలో ఏవైతే ప్రైసెస్ పెట్టానో సేమ్ ఇక్కడ కూడా కంటిన్యూ చేసేస్తున్నామండి. ఆరెంజ్కి బ్లూ లేని కాంబినేషన్ అంటూ ఉండదు. కాకపోతే ఒకసారి వచ్చినాయి మళ్ళీ రావు. మీరు అదే అదే అంటే కష్టం. ఆ మగ్గం సెట్టింగ్స్ అనేవి మన ఫోన్లో గూగుల్ ఆ సెట్టింగ్స్ ఎలా ఉంటాయి, మగ్గం మెషన్లు కూడా సెట్టింగ్స్ అలా ఉంటాయి. ఒక వార్పు వెళ్ళిందంటే దాని మీద 150 చీరలు వస్తాయి. అది అయిపోయేంత వరకు మనం మార్చడానికి లేదు. మీరు అడిగిన కలర్ ఆల్రెడీ మగ్గం మీద ఉంటే వేయిస్తాము వెంటనే. అయినా కొంతమంది అదే కావాలంటారు. స్లైట్ వేరియేషన్ అప్పుడు కొన్ని స్లైట్ వేరియేషన్స్ అనేవి ఉంటాయి, మీకేమో నచ్చదు చూపిస్తే. అందుకని మేము ప్రీ ఆర్డర్స్ ఏమీ తీసుకోవట్లేదండి. ఉన్న కలర్స్లోనే మీరు సెలెక్ట్ చేసుకోమని చెప్తున్నాను. కొన్ని కొన్ని అవుతాయి యాస్టీస్గా కొన్ని కలర్స్, కొన్ని ఏంటంటే అటు ఇటు కాని కలర్స్ అవే కావాలని అడుగుతున్నారు. అప్పుడు మాకు గుర్తుండట్లేదు ఏ కలర్ కాంబినేషన్లో నేయించాం అదేం కలర్ అని. ఇది వచ్చేసి ఇది కొత్తగా మాకు వెంకటేశ్వర హ్యాండ్లూమ్స్ కాన్సెప్ట్ అనుకోవచ్చు. ఏంటంటే మనము డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ చాలామంది అడుగుతున్నారు, కానీ మేము వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాము. ఈ వర్షాలు పడుతున్నాయి, టైం ప్రాసెస్ వచ్చిన ఆన్లైన్ వరకు రావట్లేదు, బయటకి తీసుకెళ్ళిపోతున్నారు అని. అందుకని మేము ఏం చేసామంటే ఫ్లోరల్ ప్రింట్ కొత్తగా ఆలోచించాము. సక్సెస్ అవ్విద్దో అవ్వదో నాకు తెలీదు, మీకు నచ్చిద్దో నచ్చదో నాకు తెలీదు. ఈ ఫ్లోరల్ ప్రింట్ వేయించాము పళ్ళు మీద బ్లౌజ్ మీద ఇలా వస్తుంది. చాలా బాగా అనిపించాయి నాకైతే. మీకు దూరంగా కొంచెం రేడియం కలర్స్ లాగా అట్లా అనిపించవచ్చు, కానీ అలాగా దగ్గరగా చూస్తే అయితే చాలా బాగున్నాయి. ఇలా పళ్ళుకి బ్లౌజ్కి రెండింటి మీద వేయించాము. ఇంతకుముందు ఆల్రెడీ చెప్పాను మీకు. శారీ కాస్ట్ అయితే 1600, ఇలా ప్రింట్ వేస్తే 200 ఎక్స్ట్రా పడుతుంది, 1800 ఫ్రీ షిప్పింగ్.
శారీ అంతా ప్లెయిన్ మీకు తెలిసిందే కదా. సో నేను ఇందులో డిఫరెంట్ ఏంటంటే ఈ మోడల్ డిఫరెంట్ కాబట్టి ఇదే చూపిస్తున్నాను. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది, బార్డర్ ఇలా ఒక సిల్వర్ జరీ బార్డర్ వచ్చి దాని మీద లైన్స్ వస్తాయి, ఇంకో డబల్ బార్డర్ లాగా. ఇది ప్రింట్. ఈ ప్రింట్స్ మన దగ్గర ప్లెయిన్ శారీస్ కూడా ఉన్నాయి. మీకు ఏ ప్రింట్ కావాలన్నా, అలా శారీ మీద కావాలన్నా కానీ మీకు వేయిచ్చేస్తాం. కానీ మీరు కరాఖండిగా ఇది దీని మీద మా దగ్గర ఉన్న కలర్స్, మా దగ్గర ఉన్న ప్రింట్స్ పెడతాం, ఇది దీని మీద అని ఒక ఆన్సర్తో తేల్చేయండి. ఇదైతే అసలు చాలా బాగుంది ఈ ప్రింట్. ఇది ఓపెన్ చేస్తే మళ్ళీ మీరు అదే అంటారని చెప్పి నేను ఓపెన్ చేయలేదు. చాలా అంటే చాలా బాగుంది ఈ ప్రింట్. ఈసారి అన్ని వీటిలో చాక్లెట్ డార్క్ షేడ్స్లో వేయించాము. ఇంకా లైట్ కలర్స్ కూడా శారీస్ ఉన్నాయి, అవి మళ్ళీ వేయించినప్పుడు అప్డేట్ చేస్తాము. లేదంటే ఆ శారీస్ ఒక్కటి నేను ఒక వీడియో చేస్తాను కుదిరినప్పుడు. వీటి మీద ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్, మీకు ఏ ప్రింట్ కావాలన్నా కానీ వేయిస్తాం. మనకి ఇంతకుముందు వీడియో తీసిన వీడియోస్లో దుప్పటాస్ మీద ప్రింట్స్ ఉన్నాయి, అవి చాలా బాగున్నాయి అంటున్నారు. వాటిలో చీరలు కావాలంటున్నారు. ఆ ప్రింట్స్ సెలెక్ట్ చేసుకోండి, ఈ చీర మీద కావాలని చెప్పండి. ఎందుకు వేయించాం?
సో మీకు ఏదైనా కావాలి అంటే చాలా బ్యూటీ. నేను శారీ మొత్తం ఓపెన్ చేయట్లేదు, సిమెంట్కి ఈ పళ్ళు బ్లౌజ్ మీకు అర్థమవుతుంది కదా శారీ ఏది పళ్ళు బ్లౌజ్ ఏదని. నేను మళ్ళీ స్పెషల్గా ఓపెన్ చేయట్లేదు నలిగిపోతాయి అని చెప్పేసి. మీ అంత గత్తర ఏం లేదు, చాలా స్టాక్ ఉన్నాయి ఇవి. మీరు చిన్నగానే బుక్ చేసుకోండి ఎవరికైనా కావాలి అంటే. అంటే పెళ్ళిళ్ళ సీజన్ ఇప్పుడు, ఇంకా పెట్టుబడులకి కావాలి కదా, ఇవైతే చాలా బాగుంటాయి, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. ఒకటి రెండు తీసుకుంటే మనకి కొంచెం ఇబ్బంది అయిపోతుంది బార్గెన్ చేస్తుంటే. మీరు బల్క్గా తీసుకునే వాళ్ళకి మేమే తగ్గించిస్తాం, ఎందుకంటే మేము హోల్సేల్ చేసే వాళ్ళం. ఎక్కువ రేట్లు చెప్పడానికి మాకు నోరు రాదు, అంటే చెప్పలేము ఇలా చేసేవాళ్ళం. మీరు ఎంత ఓవర్ యాక్షన్ అనుకోండి, ఏమైనా అనుకోండి, దాని కాస్ట్ తెలిసాక వేలు వేలు దాని మీద మేము ప్రాఫిట్ వేయలేము. సో వీటిలో మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పంపించేయండి. ఫొటోసు వీడియోస్ చూస్తున్నాం మేము షాప్లో పిల్లల కోసం చూస్తున్నాము. మీకు ఎవరైనా తెలిస్తే చీరాల దగ్గరలో, ఈ చీరాల లోకల్లోనే ఎవరైనా అమ్మాయిలు టీన్ గర్ల్స్ బాయ్స్ ఎవరైనా ఉంటే మాకు సజెస్ట్ చేయండి, షాప్లో పిల్లలు కావాలి. సో ఇవండి కలర్స్ వీటిల్లో. ఓకే, మన కంటెంట్ నాకు తెలిసి ఇంత మంచి రెస్పాన్స్ ఉంది, మీరు చూస్తున్నారు, కొంటున్నారు, నమ్ముతున్నారు, ఇంత ట్రస్ట్ చేస్తున్నారంటే మా వీడియోస్లో మ్యాటర్ ఉంది అనే మేము అనుకుంటున్నాము. అది అందరికీ హెల్ప్ అవుతుంది, యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. బయట ఎక్కువ ఎక్కువ అఫోర్డ్ ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టేయకుండా అందరికీ ఉపయోగపడిద్ది, అందుకని షేర్ చేయమని చెప్తాము. షేర్ చేయండి. వెంకటేశ్వర హ్యాండ్లూమ్స్ అందరికీ అందుబాటు.